ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, వాస్తవంగా mahashivaratri నాడు మనము ఒక ఈ ఇప్పుడు చెప్తాను, ఆ చెట్టు కింద గనక పరమేశ్వరుని ఈ విధంగా పూజించామనంటే మీకున్నటువంటి సమస్త కోరికలు నెరవేరుతాయి. ఈ కోరిక, ఆ కోరిక, ఆ కోరిక, ఈ కోరిక అనేమీ కాదు, అన్ని కోరికలు నెరవేరుతాయి నాన్న. దానికన్నా చేయవలసింది చాలా చాలా సింపుల్ ప్రాసెస్. mahashivaratri నాడు మీరు బిల్వ దళం చెట్టు అని చెప్పేసి ఉంటుంది. బిల్వ దళాలు మనం జనరల్ గా పరమేశ్వరుడికి బిల్వ దళాలు సమర్పిస్తూ ఉంటాము. అలాంటిది ఆ యొక్క వృక్షము, ఆ చెట్టు బిల్వ దళాల చెట్టు అనేటువంటిది ఉంటుంది. బిల్వదళం చెట్టు కింద శివలింగము అనేటువంటిది ఉంటుంది, మాక్సిమం ఉంటుంది. ఉంటే దానికి అక్కడ చక్కగా అభిషేకము అనేది చేసి అభిషేకానంతరము మినిమం ఇరవై ఒక్క బిల్వ దళాలు సమర్పించాలి. మినిమం ఇరవై ఒక్క బిల్వ దళాలు సమర్పించి ఆ చెట్టు బిల్వదళం వృక్షం ఆ చెట్టు చుట్టూ కూడా మీరు కనీసం ఇరవై ఒక్క సార్లు ప్రదక్షిణాలు చేయటం చాలా చాలా మంచిది. ఇరవై ఒక్క సార్లు బిల్వదళం చెట్టుకి ప్రదక్షిణాలు చేయటము వాస్తవంగా చాలా మంచిది. ఒకవేళ బిల్వదళం చెట్టు ఉంది, దాని కింద శివలింగం లేదమ్మా మరి ఎలా అనుకుంటే, ఏదైనా సరే నాన్న, శివుడు అనేటువంటిది వాస్తవంగా ఒక ఆకారము అనేటువంటిది, అంటే వెనకట్లో బొడ్రాయి అని చెప్పేసి కూడా ఒకటి వాస్తవంగా పెట్టేవాళ్ళు ఊరిలో, బొడ్రాయి అని అంటారు. అలా ఏంటంటే దాన్ని ప్రతిష్టాపన చేయటము అని అంటే ఆ ఊరిలో ఎక్కడైనా పెట్టి అది పరమేశ్వరుడిగా భావించి మనం అభిషేకము అనేది చేస్తాం, బొడ్రాయి అని అంటారు కంపల్సరీ. అందుకనే అంటే శాస్త్రాల్లో అనేటువంటిది కావచ్చు, వాస్తవంగా మాటల్లో మనం అనుకుంటూ ఉంటారు, ఎవరైనా అలాగే కూర్చొని కనుక ఉండి లేచి ఏ పని చెబితే అట్లా బొడ్రాయిలాగా కూర్చున్నావు అని అంటారు. అంటే ఉట్టి అలా ఊరి మధ్యలో అలా పెట్టి ఉంచుతారు. అందుకనే వాస్తవంగా ఏ గ్రామమైనా కావచ్చు, ఎంత కుగ్రామమైనా పరమేశ్వరుడి గుడి శివలింగం లేకుండా ఊరు అనేది ఎక్కడ ఉండదట, వాస్తవంగా ఉండదు. ఇలా కనీసం ఒక బొడ్రాయిని అనైనా సరే అక్కడ కూర్చోబెడతారు. అలా ఏంటంటే అలాగే కొద్ది మందికి నదుల్లో స్నానాలు చేసినప్పుడు ఏదైనా ఒక మంచిది రాయి కనబడింది అని అంటే, అందంగా ఉంది బాగుంది అని అంటే దాన్నే పరమేశ్వరుడిగా శివలింగంగా భావించి ఇంట్లో ఎప్పుడు అభిషేకం చేస్తున్న వాళ్ళు మా నోటీసులోనే చాలా మంది ఉన్నారు. అలా ఏంటంటే ఒక రాయిని తీసుకొని వచ్చి కూడా చక్కగా అక్కడ కూర్చోపెట్టి దానికి అభిషేకము అనేది చేస్తారు పిల్లలు. అందుకనే బొమ్మలాటలు ఆడుకునేప్పుడు కూడా చిన్నది ఒక రాయి లాంటిది తీసుకొని వచ్చి దాన్ని పరమేశ్వరుడిగా భావించి మేము అభిషేకం చేస్తున్నాము అని కొంచెం కొంచెం ఇట్లా చేస్తారు పిల్లలు. అలా బొమ్మలాటల్లో కూడా అలా ఆడుతూ ఉంటారు. తెలిసి చేసినా తెలియజేసినా వాళ్ళకి ఆ పుణ్య ఫలితం సంప్రాప్తిస్తుంది నాన్న.
పిల్లలు కూడా పుణ్యం మూటగట్టుకున్నట్టే. పరమేశ్వరుడికి ఏమిటి ఓం నమః శివాయ అనుకొని ఇట్లా రెండు ఉద్ధరణలు ఇలా పోసినా చాలు, సంతృప్తి చెందుతాడు. సరే, అలా ఏంటంటే చక్కగా మీరు ఆ రోజున ఇరవై ఒక్క బిల్వదళాలు సమర్పించి దీపారాధన అనేటువంటిది కూడా నువ్వుల నూనె వేసి దీపారాధన చేయండి నాన్న. నువ్వుల నూనె దీపారాధన అనేది చేసి ఇరవై ఒక్కసార్లు ఆ బిల్వదళం చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేయండి. సమస్త కోరికలు, యథార్థంగా ఈ కోరిక ఆ కోరిక అనేమి కాదు, అన్ని కోరికలు నెరవేరుతాయి. ఆ రోజున చక్కగా మీరు అలా చేయండి, అత్యద్భుతం నాన్న ఆ రోజు చేయటము. అలా చేసి చిన్నది ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. వాస్తవంగా ఆ రోజు పరమేశ్వరుడికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. సహజంగా పాలు తీసుకెళ్తే పాలు పెడుతుంటారు, అది కాదని కాదు, కానీ కొంచెం చిన్న బెల్లం ముక్క చక్కగా పరమేశ్వరుడికి నైవేద్యం పెట్టి హారతి ఇవ్వండి. యథార్థంగా మీకు ఆ డిఫరెన్స్ కూడా తెలుస్తుంది. మళ్ళీ mahashivaratri వచ్చేసరికి అత్యద్భుతంగా ఉంటారు నాన్న, ఆరోగ్యంగా సకల సిరి సంపదలు ఈ స్వగృహం కలిగి మీరు ఏదైతే మనసులో కోరిక ఉంటుందో ఆ కోరిక అనేది భగవద్ అనుగ్రహం వల్ల అతి శీఘ్రంగా నెరవేరుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.